అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? మీ సమస్య ఆటంకాలు ఏదైనా సరే నాకు తెలియచేయండి వాట్సాప్లో, నేను తప్పకుండా మీకోసం ప్రార్థిస్తాను. ఒకటో తారీఖున మేము ఎల్లప్పుడూ కూడా మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వాట్సాప్లో మీ నెంబరు మాకు ఇస్తే మేము మా అంతటి మేమే మీకు ఫోన్ చేస్తాం, ప్రార్థన చేస్తాం. అలాగే మీ పట్ల దైవ చిత్తాన్ని మాకు దేవుడు తెలియచేస్తే తప్పకుండా తెలియచేస్తాం. మీ కుటుంబ గృహ కూడికలు కానీ లేక మీ సంఘ ఆరాధనలు కానీ నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్య ఇలా కొనసాగడానికి బైబిల్ బడి అనే కార్యక్రమం ఇలా కొనసాగుతుంది ఎప్పటి నుంచో, దానికి కారణం మీరే, మీ ప్రార్థన. కాబట్టి నేను ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈనాటి కాలంలో చాలామంది త్రాగుబోతులుగా ఉన్నారు. ఈ విషయంలో మనందరం ఒకసారి గుర్తించాలి. ఏ ప్రాంతంలో చూసినా వైన్ షాపులు విపరీతంగా పెరుగుతున్నాయి. చిన్నపిల్లలు సైతం, యవనస్తులు సైతం ఈ మందుకి బానిసలుగా ఉన్నారు. అలాంటి నేపథ్యంలో దేవుడు మీరు అందులోంచి విడుదల పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బైబిల్లోనే ఒక మాట, ప్రకటన మూడో అధ్యాయము పది పదకొండు వచనాలు, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి కనుక భూనివాసులు శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలములలో నేనును నిన్ను కాపాడుదును. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడనూ నీ కిరీటం అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసేదను. అందులో వాడి ఇక మీద ఎన్నటికీ వెలుపలకి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేము నా దేవుని పట్టణపు పేరును నా కొత్త పేరును వాని మీద వ్రాశాను. బైబిల్లో ఎంతో స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, నీ కిరీటం అపహరింపకుండా నువ్వు చూసుకోవాలి.
కిరీటం అంటే ఏంటి? నువ్వు యేసు ప్రభుని ఎప్పుడైతే నమ్మావో, ఎప్పుడైతే క్రీస్తును నువ్వు స్వరక్షణ అంగీకరిస్తున్నావో, ఇతడు నా కూతురు, నా కొడుకు, ఈ బిడ్డ నా బిడ్డ అని నీకేం పెడుతున్నాడు? ముద్ర వేసి కిరీటం పెడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన నమ్మావో వెంటనే ఆయన హృదయం నీలోకి వచ్చేస్తుంది, నిన్ను నమ్ముతున్నాడు ఆయన. అయితే మరి ఈ మధ్యన నువ్వు మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోవడం న్యాయమేనా? మళ్ళీ పాత బ్రతుకు నువ్వు వెళ్ళిపోవడం న్యాయమేనా? దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. దానియేలు చిన్న పిల్లోడు, ఇంచుమించుగా పదిహేను సంవత్సరాలు ఉంటాయి. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వాళ్ళందరూ కూడా పదిహేను సంవత్సరాలు పిల్లలు, వాళ్ళు యవనస్తులు కూడా కాదు. వాళ్ళు ఏ మాంసం తినాలి? అక్కడ పార్షిక దేశంలో బలులు అర్పిస్తారు, ఆ మాంసం వాళ్ళు తినాలి. అక్కడ వాళ్ళు ద్రాక్షరసం త్రాగాలి. వాళ్ళు ఏమన్నా తెలుసా అండి? వద్దు అన్నారు, మేము తినం, మేము త్రాగం అన్నారు. వాళ్ళు దేవునికి భయపడ్డారు కానీ రాజశాసనానికి భయపడలేదు. వాళ్ళు అంటున్నారు, మేము బలులు అర్పించి వాటిని అసలు మేము మాంసమే తినం, మేము శాఖ ధాన్యాలు మాకు ఇవ్వండి, ఒక వారం రోజులు పరీక్షించండి, మా మొఖాలు ఎలాగుంటాయో, ఈ అన్యులు మీ వాళ్ళు మొఖాలు ఎలాగుంటాయో ఒకసారి మీరు మమ్మల్ని పరీక్షించండి అన్నప్పుడు దానికి రాజు కూడా అంగీకరించాడు. ఎందుకంటే రాజు ముచ్చట పడిపోయాడు. అవునా, ఈ యూదులు, ఈ క్రైస్తవులు, ఈ డానియేలు వీళ్ళు మనం పెట్టిన భోజనం వద్దంటున్నారా? అంటే వద్దంటే రాజు ఏం చేస్తాడు? తలకాయలు తీసేస్తాడు. రాజు మాట వినని వస్తేనే వాళ్ళు ఏం చేశారు? తొలగించారు, ఎస్తేరుని పెట్టారు. అక్కడ శాసనాలు వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడ దానియేలు దేవుడికి భయపడ్డాడు, చచ్చిపోవడానికైనా సిద్ధపడ్డాడు. వయసు ఎంత ఉంటుంది? ఇంచుమించుకు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము రాజశాసనాన్ని ఉల్లంఘించాలని కాదు, ఆ ఆహారం వల్ల మేము దైవజ్ఞానం కోల్పోతాం, పరిశుద్ధాత్మక తెలివితేటలు కోల్పోతాం. రాజుకు అనుకూలంగా మేము ఉండాలి అని అంటే మా దేవుని జ్ఞానం మాకు అవసరం. మా పరిశుద్ధాత్మక జ్ఞానం వేరు, తిండిలోంచి వచ్చే జ్ఞానం వేరు. అయితే పరిశుద్ధాత్మ జ్ఞానం గురించి రాజుకు తెలియదు, పార్షికులకు తెలియదు, వాళ్ళు విగ్రహార్థికులు. అయితే దానియేలు చెప్పిన మాటకి వాళ్ళు లోబడ్డారు. దేవుడు వాళ్ళ మనసులు మార్చినట్టు అక్కడ రాస్తుంది. వాళ్ళు ఏం చేశారంటే సారా మానేశారు, ఆ మాంసం తినడం మానేశారు, చక్కగా శాఖధాన్యాలు తింటున్నారు, ప్రార్థిస్తున్నారు. చివరికి వాళ్ళు పరీక్షించినప్పుడు మాంసాహారం తిన్న వాళ్ళు ఎలాగున్నారు? బాగా బలిసిపోయి ఉన్నారు. వాళ్ళ మొక్కలు ఎలాగున్నాయి? మందు తాగి మాంసం తిన్న వాళ్ళ మొక్కలు వికారంగా ఉన్నాయి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, వాళ్ళ మాట తడబడుతుంది. కానీ దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు ముఖం ఎలాగుందంటే తేజస్సుగా ఉంది. రాజు ఏ ప్రశ్న వేసినా చక్ చక్ చక్మని జవాబిస్తూ ఉన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు.
అప్పుడు వెంటనే రాజు వారిని ఏం చేశాడు? తన సంస్థానంలో ఇలాంటి వాళ్ళు కావాలని వారిని వారుకున్న జీవితాన్ని హెచ్చించాడు, ఉద్యోగాలు వారికి ఇచ్చాడు. ఒకవేళ వాళ్ళు రాజుకి భయపడ భయపడినట్లయితే దేవుని పక్కన పెట్టి రాజు బాధపడతాడేమో, తలకాయ తీసేస్తాడేమో అని మరణానికి వాళ్ళు భయపడినట్లయితే వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకోలేరు కదా. భవిష్యత్తులో జరగబోయే గ్రంథాన్ని దానియేలు రాసేవాడు కాదు కదా. భవిష్యత్తులో జరగబోయే గ్రంథాన్ని ఇద్దరు రాశారు. ఒకటి దానియేలు రాశాడు, కొత్త నిబంధనలో యోహాను రాశాడు. వీళ్ళిద్దరూ ఒకటే ఒకే కేటగిరీ చెందిన వాళ్ళు. అతను నపుంసకుడు అయ్యాడు, కానీ యోహాను అలాంటి వాడు కాదు. కానీ వీళ్ళు ఆరంభంలో ఎంత పరిశుద్ధులో వృద్ధాప్యంలో కూడా అంతే పరిశుద్ధులు. బైబిల్లో మనకి ముగ్గురు కనబడతారు చాలా పరిశుద్ధులు, ఎంత అంతా పరిశుద్ధులు కాదు. One Samuel, two Daniel, three Yohan. అంటే వీళ్ళని ఎక్కడ ఏ తప్పు పట్టలేము మనం, ఎక్కడ కూడా వాళ్ళ గురించి తప్పులు కనబడవు. వాళ్ళు బాలులుగా ఉన్నప్పుడు నీతిమంతులుగా ఉన్నారు, యవనంలోకి వచ్చాక నీతిమంతులుగా ఉన్నారు, నడివయసుకు వచ్చినప్పుడు నీతిమంతులుగా ఉన్నారు, ముగింపులో కూడా నమ్మకంగా ఉన్నారు. అందుకనే ప్రకటన రెండు పదిలో కూడా అంతవరకు నమ్మకంగా ఉండు, మరణం వరకు నువ్వు నమ్మకంగా ఉండు. పది దినం శ్రమ కలుగుతుంది, భయపడకు. వచ్చే శ్రమల్లో కూడా నువ్వు నమ్మకంగా ఉంటే నా వైపు చూస్తే నేను నిన్ను తప్పిస్తా. తప్పించాలని దేవుని చేతిలో ఉంది, నిన్ను నువ్వు తప్పించుకోవాలని అనుకోకు. సమాజానికి, ప్రజలకి, కుటుంబానికి, సంఘానికి భయపడకు. భయపడితే నువ్వు నష్టపోతావు. భయపడకు. నువ్వు భయపడకుండా ఉంటే, దేవుడికి ఇష్టడిగా ఇష్టాలుగా ఉంటే దేవుడు నిన్ను తప్పిస్తాడు. నాకు ఒక ఆమె ఫోన్ చేసింది ఛానల్ క్రితం, అన్న మా ఇంట్లో దొంగతనం జరిగింది, అది నేనే నా మీద పెట్టారు అని అంటే, అమ్మ ప్రార్థన చేయి, ఎందుకు కంగారు పడిపోతా అంటే, లేదు నేను ఓర్చుకోలేను. ఓర్చుకోమ్మా, నీకు దేవుడు అతిశయకిరణి పెడతాడు, అందుకని నీకు ఆ శ్రమ వచ్చిందంటే, నేను ఓర్చుకోలేను, నాకు అంత ఓపిక లేదు. ఆయన క్రీస్తు కాబట్టి ఆయనకు ఓపిక ఉంది, నేను అంత ఓర్పు నాకు లేదు. నువ్వేదో చెప్పి ఈ ఊబులోంచి, ఈ దొంగతనం అనే ఊబులోంచి నన్ను విడిపించన్నా అని ఫోన్ చేసింది. నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను. నేను విడిపించాలంటే ఒకే ఒక మార్గం అమ్మా, నువ్వు ఓర్చుకోవాలంటే. నేను ఓర్చుకోలేను, అయితే ఏం చేయమంటావు అని అంటే ఆవిడ అంటుంది, నేను నిర్దోషిని నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పాలంటే, నిర్దోషిని సాక్ష్యం చెప్పి నేను ఇంటి పక్కనంటే నేను అన్నాను. అమలాపురంలో జరిగింది అది. నేను హైదరాబాద్లో బొంబాయిలో ఉన్నాను అప్పుడు. అన్న నువ్వు నా కోసం అర్జెంటుగా వచ్చి నాకు న్యాయం చెయ్యాలి, నువ్వు నిర్దోషివి అని నా నా కోసం నువ్వు ఒక మాట చెప్తే మా ఇంట్లో నన్ను అందరూ మెచ్చుకుంటారు. అమ్మ నీకు విషయం తెలుసా, నువ్వు నిర్దోషం నేను చెప్పాను అనుకో, నీకు దేవుడిచ్చే కిరీటము పోతుంది. ఆవిడేమని తెలుసా, కిరీటం పోయినా పర్లేదు, దేవుడు నన్ను చీ అన్నా పర్లేదు, మీరు వచ్చి నాకు సాక్ష్యం చెప్పాలి. ఎలా కుదురుతుంది?
అప్పుడు నేను అన్నాను, నువ్వు దేవుడిని సాక్ష్యాన్ని వద్దనుకుంటున్నావు, దేవుడి ఇచ్చిన కిరీటాన్ని వద్దనుకున్నప్పుడు నేను ఎందుకు వస్తాను, నేను రాను. అమ్మా తల్లి చెల్లి, పదేళ్ళు నిండకుండా నన్ను రోడ్ల మీద కొట్టారు, ఈడ్చి తన్నారు. పదహారేళ్ళు బాలుడుగా ఉన్నప్పుడు బొంబాయిలో నన్ను జైల్లో పెట్టి మూడు నెలలు జైలు వేసి కొట్టారు. ఎందుకని? సువార్త నిమిత్తము నేను బొంబాయిలో ఉంటే చాలా సందర్భాల్లో నన్ను ఈడ్చి ఈడ్చి కొట్టారు. ఆ విషయం ఎవ్వరికీ తెలియదు, సంఘానికి తెలియదు, మా కుటుంబీకులకు తెలియదు. ఇది నా క్రీస్తు నాకు పెట్టిన అక్షయ కిరీటం గురించే నాకు ఈ శ్రమలు పెట్టాడని నేను సంతోషించాను. దేవుడు నన్ను వాటన్నిటిలోంచి విడిపించాడు. చివరికి ఏమన్నారు తెలుసా? పాపం ఏ పాపం చేయలేదు. కోర్టు వారు కూడా తీర్పిచ్చారు, ఇతను ఏ పాపం చేయలేదు, అనవసరంగా కొట్టాం. జైలర్ కూడా సాక్ష్యం ఇచ్చాడు, ఇతను సామ్యేల్ బాబు, ఎస్ఎస్ బాబు, ఇతను ఏ తప్పు చేయలేదు, అనవసరంగా మనం జైల్లో పెట్టాం, కొట్టాం, హింసించాం, బాధించాం. యథార్థవంతుడు కష్టాల నుంచి వెళ్ళాడు, తీర్పు నుంచి వెళ్ళాడు. ఇది తప్పు అని ఒప్పుకొని నాకు విడుదల ఇచ్చారు. నేను ఎన్నిసార్లు వెళ్ళానో తెలుసా అండి జైలుకి, ఎన్నిసార్లు కొట్టారో తెలుసా? <laughs> ఏనాడు మా సంఘంలో కానీ మా కుటుంబంలో కానీ చెప్పుకోవాలి. మా కుటుంబం అంటే నన్ను ఎలివేశారు, చిన్నప్పుడు ఎలివేశారు. నేను క్రీస్తు కొరకు నన్ను పంతొమ్మిది వందల ఎనభైలోనే ఎలివేశారు. ఇప్పటికే ఇప్పటికీ నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది నన్ను వెలివేసి. చిన్న పిల్లాడిని, ప్లాట్ఫామ్మే పడుకునేవాడిని. చదువుకుంటానమ్మంటే చదువుకుని ఎవడు బాగుపడ్డాడు అని నన్ను హోటల్లో పెట్టేశారు. నాకు వచ్చే డబ్బుల కోసం వాళ్ళు వచ్చి డబ్బులు పట్టుకుపోయేవారు. నాకు ముగ్గురు అన్నీళ్ళు, ఒక అక్క. జీతం వచ్చేటప్పటికి కరెక్ట్గా వచ్చి జీతం పట్టుకుపోయేవారు. నేను భోజనం తిందామంటే వచ్చి అన్నం ఎదురా అని అడిగేవారు. నేను తినే అన్నం వాళ్ళకి పెట్టేవాడిని, నాకు వచ్చే జీతం వాళ్ళకి ఇచ్చేవాడిని. వాళ్ళ నుండి నేను ఏనాడు ఒక షర్టు ప్యాంటు కూడా సంపాదించుకోలేదు. చాలాసార్లు మా అమ్మ నాకు బట్టలు ఇస్తుంటే వద్దమ్మా, నాకు వద్దు, నాకు లోటు లేదు, లేని వాళ్ళకి ఇయ్యనివ్వండి, తప్పదురా అని అంటే అవి తీసుకొని లేని వాళ్ళకి ఇచ్చేసేవాడు. కారు కొనుక్కోమని పదివేలు ఇరవై వేలు ఇస్తే ఆ రోజుల్లో లక్ష రూపాయలు ఇస్తే లేని వాళ్ళకి పంచిపెట్టాను. మీరు నమ్మండి, ఈనాటికి నేను ఇల్లు లేదు నాకు. నేను ఒక హరిపేదను మాత్రమే మీ కళ్ళ ముందు అలా కనబడుతున్నాను. నేను మొన్నటిదాకా ఇంచుమించుగా నలభై వేలు అయిందో ఐదు వే యాభై వేలు అయిందో నాకు తెలియదు కానీ చీరలు, రగ్గులు, పిల్లలకి గిఫ్ట్లు, మంచి మంచి బహుమతులు, ఏ చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద గిఫ్ట్లు, జీన్ ప్యాంట్స్, షర్ట్లు, పిల్లల బట్టలు, టీ షర్ట్స్ అన్నీ పంచిపెట్టాను. నాకు లేదు. డిసెంబర్లో చాలామంది ఇలా వాక్యం విన్న వాళ్ళు ఐదు వేలు రెండు వేలు ఇస్తారు. నేను అడుగుతాను, అయ్యా మీరు ధనవంతులు కదా, వాళ్ళు ధనవంతులు, మీరు ఏమన్నా కానుకిస్తే నేను పేదలకు బట్టలు పంచి పెడతాను అంటాను.
ఖచ్చితంగా ఇద్దరు నాకు ఎప్పుడు ఇస్తుంటారు. ముగ్గురు ఈ మధ్య నిద్ర అయ్యారు. మహా అయితే ఒక ఎనిమిది వేలు అంతే, పదివేలు ఇరవై వేలు ఏం కాదు. నేను పంచిపెట్టే బట్టలు ఇంచుమించుగా యాభై వేల రూపాయలు ఖరీదు ఉంటే కొంతమందికి నేను అప్పు చేసి పెట్టేస్తాను, తర్వాత మెల్లిమెల్లిగా తీర్చేస్తాను. మీరు చెప్పండి, ఇందులో నీతి ఉందో లేదో. నేను బాలుడిగా ఉన్నప్పుడే సారా తాగే వాళ్ళకి సువార్త చెప్తే వాళ్ళు వెంటనే మానేశారండి. వాళ్ళు కొంతమంది మందు తాగి మందులోనే పడుకునేవారు, మేలుకొత్త మళ్ళీ తాగేవారంటే అలాంటి వాళ్ళు క్రీస్తు అంగీకరించి ఆ కళ్ళు కుండ సారా కుండలు పగలగొట్టారు. అలాంటి మంది ఇంచుమించుగా రక్షించబడ్డ ఈ పరిచర్లో లక్షకు పైనే ఉంటారు. నాకెవరు నెలాఖరు వస్తుందని దయదలిచి ఒక వంద రూపాయలు ఇచ్చేవాళ్ళు అక్కడక్కడ తేలిగ్గా కొంతమంది, అక్కడక్కడ ఒక వంద మంది రెండు వందలు. నాకు చందా ఇచ్చేవాళ్ళు మహా అయితే ఒక పది మంది ఉంటారు. వాళ్ళు కూడా పడి పడి వేలు ఏమేవారు, రెండు వందలు మూడు వందలు, నెలకి నాలుగు వేలు ఐదు వేలు, అంతకుమించి ఆదాయం ఏమి ఉండదు. అయినా అయినా నేను సువార్త ప్రకటించాలని నాకు ఒక ఆశ అంతే తప్ప, నేను ఈ మధ్యనే మందిరం కూడా కట్టాలని పైన స్తంభాలు వేస్తున్నాను. దానికి స్లాబ్ వేయడానికి ఆరు లక్షలు అవుతుంది. ప్రార్థన చేయండి. నేను స్లాబ్ వేయాలని ఆ మే లోపులో స్లాబ్ వేసి మందిరం కట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ఇంతకుముందు కట్టింది హాల్ కట్టాను, నేను పైన మందిరం కట్టాలని ఆశ కలిగి ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా ఆ మందిరం పూర్తి అవ్వాలని మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ బైబిల్లోని దానియేలు పదిహేడు వచనం, దేవుడు దైవికమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. దానియేలుకి దేవుడు ఆ జ్ఞానం ఎందుకు ఇచ్చాడు అని అంటే, మందుకు దూరంగా ఉన్నాడు అంటే సారా త్రాగలేదు. ద్రాక్షరసం అంటే సారా మన భాషలో. మటన్ చికెన్ వాళ్ళు తినే మాంసం ఏంటి తెలుసా అండి? పిగ్ మాంసం తింటారు ఎక్కువ వాళ్ళు, ఆయన ముట్టుకోలేదు. మరో మాట ఇక్కడ రాస్తుంది ప్రకటన మూడు పదిలో, అంతం వరకు అంటే మరణం వరకు నమ్మకంగా ఉండుము. వీళ్ళు నమ్మకంగా ఉన్నారు. చాలామంది సేవకులు బైబిల్లో వృద్ధాప్యలో పడిపోయిన వాళ్ళు ఉన్నారు. సొలొమోను ఉన్నాడండి, వృద్ధాప్యలో పడిపోయాడు. ఆసా ఉన్నాడు, వృద్ధాప్యలో పడిపోయాడు. చాలామంది బైబిల్లో దైవజనులు అన్నవాళ్ళు వృద్ధాప్యలో పడిపోయారు. కొంతమంది లేవలేదు, కొంతమంది లేచారు. కాబట్టి బాలుడుగా సైతాను ఉన్నప్పుడు శోధిస్తాడు, పడిపోకూడదు. బాలుడిగా ఎందుకు శోధిస్తాడు అని అంటే సెల్ ఫోన్ నీకు ఎరగా చూపిస్తాడు. యవనస్తులకి కూడా ఈ చివరి దినాల్లో పడేయడానికి, పడగొట్టడానికి సెల్ ఫోన్లే ఎరగా సాతాను ఉపయోగిస్తూ ఉన్నాడు. కొంతమందికి సారా బాటిల్, బీరు బాటిల్ ఇచ్చి పాడు చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త, వాటి నుంచి నువ్వు దూరంగా ఉండాలి. నీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలనుకుంటే సంఘంలో, దేవుని సన్నిధిలో, బైబిల్ చదవడంలో, ఆరాధనలో, ఉపవాసంలో నువ్వు నమ్మకంగా ఉంటే అది నిన్ను కాపాడుతుంది. మీ ఏరియాలో ఏ పాస్టర్ గారు అయితే ఉన్నారో ఆ పాస్టర్ గారితో మీరు పరిచయం అయ్యి దగ్గరలో ఉండడం, వాళ్ళ మాటలు వినడం, అది నీకెంతో శ్రేయస్కరం.
పాస్టర్లు ఈ దినాల్లో పడిపోరు, ఎవరిని పడగొట్టరు. ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు, కానీ దైవజనులు అనేవాళ్ళు చాలామంది, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సమస్తాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు సేవ చేసే పరిశుద్ధులు అనేవాళ్ళు ఈ లోకంలో కోకొల్లలుగా ఉన్నారు, ప్రతి ప్రాంతంలో ఉన్నారు. మీరు గమనించి వారితో మీరు అడుగులేస్తే మీరు ఎప్పటికీ తొట్టెలరు. మరొక మాట, సామెతలు ఇరవై మూడు మొదటి వచనం, అవి మోసపుచ్చు ఆహారములు. మూడవ వచనం, అవి మోసపుచ్చు ఆహారములు అంటే గుట్కా, పాన్ పరగ్, మందు, విందు, దాని వెనకాల ఏముంటుంది? వ్యభిచారం ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే మందు తాగుతావో, నువ్వు ఎప్పుడైతే మంచి ఆహారం తింటావో, ఎప్పుడైతే దాని వెనకాల వ్యభిచారం అనేది కూడా ఉంది. జాగ్రత్త. చాలామంది పొలిటిక్స్లో ఉంటుంటారు. పొలిటిక్స్లో ఉన్నవాళ్ళు అధికారులు బాగానే ఉంటారు, మధ్యలో ఉన్నవాళ్ళు తన్నుకు చచ్చిపోతారు. ఈ మధ్యలో ఉన్నవాళ్ళు ప్రజా పరప పరపతి కోసం ఈ మధ్యవర్తులకి మందు పోయిస్తారు, మంచి భోజనం పెడతారు. నాతో ఒక వ్యక్తి ఉండేవాడు, మంచి సేవకుడు, అతని పేరు రవి. ఎంత బాగుండేవాడు అంటే దేవుళ్ళో అంత ఘనంగా ఉండేవాడు. పొలిటిక్స్లోకి వెళ్ళాడు. బ్రదరు, నువ్వు పొలిటిక్స్లోకి వెళ్ళవద్దు, అది మనకి కరెక్ట్ కాదు అన్నప్పుడు కొంతకాలం ఉంటానులే అన్నాడు. ఒకరోజు యాక్సిడెంట్లో చనిపోయాడు అతను. మంచి వయసులో చనిపోయాడు. భార్య, బిడ్డలు, చిన్నపిల్లలు. నాకు చాలా బాధ కలిగింది. అయ్యో, నా మాట అంటే ఎంత బాగుండు. పొలిటిక్స్లోకి వెళ్ళి చనిపోయాడు. అతను పొలిటిక్స్లోకి వెళ్ళాడు కానీ ఎలాంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడేవాడు. మందు తాగలేదు, ఎలాంటి తప్పు చేయలేదు, యథార్థంగా ఉండేవాడు. కానీ ప్రార్థనకే కొంచెం దూరం అయ్యాడు. కానీ అసలు ప్రార్థననే పక్కన పెట్టి పొలిటిక్స్లోనే ఉండిపోయి పాపములు జీవించే వాళ్ళు లేరా? చాలామంది, ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి అవి మోసపుచ్చు కార్యాలు. మోసపుచ్చే కార్యాలు ఎందులో ఉన్నాయి? పొలిటిక్స్లో ఉంటాయి. జాగ్రత్త. మందులో ఉంది. మందు, సారా, బీరు నిన్ను మోసపుస్తుంది. మిరగబజ్జీలు, చికెన్ ఫ్రైలు, ఫాస్ట్ ఫుడ్లో నిన్ను మోసపుచ్చేవి. జాగ్రత్త. బైబిల్లో చెబుతున్న మరొక మాట దానియేలు ఆరు ఏళ్ళలో, దానియేలు ఎనభై ఏళ్ళ వయసులో కూడా సాతాను మోసపుచ్చాలని ప్రయత్నం చేసింది, కానీ పడిపోలేదు. అయితే కీర్తన నూట ఏడు పద్దెనిమిదిలో భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు ప్రాణము అసహ్యమగును, వారు మరణ ద్వారములను సమీపించుదురు. ఇరవై మూడవ వచనం, వాడలో ఎర్ర సముద్రంలో అద్భుతములు చూచిరి. ముప్పై వచనం, వారు కోరిన రేవుకు దేవుడు వారిని నడిపించను. ఇందులో కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. సముద్రంలోంచి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఎర్ర సముద్రంలోంచి వెళ్ళిపోతుంటే ఆ ఎర్ర సముద్రంలో పదహారు వేల విచిత్రమైన చేపలు ఉన్నాయి. అంటే రంగురంగుల చేపలు ఉన్నాయి. ఆ చేపలు ఎలాగుంటాయంటే గోల్డ్ ఫిష్ అంటారు. ఈ గోల్డ్ ఫిష్ అనేది మొట్టమొదటిసారిగా పుట్టిన వాటి అడ్రస్ ఎక్కడంటే ఎర్ర సముద్రం. సముద్రంలో నీళ్లు తెల్లగానే ఉంటాయి, చుట్టూ ఎర్రగా కొండలు ఉంటాయి కాబట్టి ఆ నీడ పడి ఆ నీరు ఎర్రగా కనబడుతుంది. కానీ నీరు ఎలా తీస్తే స్వచ్ఛంగా తెల్లగానే ఉంటుంది. చాలామంది ఆ వాళ్ళ నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు అక్కడికి వచ్చి నిలబడ్డారు. వాళ్ళకి వాడలేదు, వాడున్నా సరిపోదు.
దాటాలంటే ముప్పై లక్షల మంది. వాడు ఎంతమంది పడతారు? మహా పదివేల మంది పడతారు. సరే, వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోతే వీళ్ళు ఎలా దాటుతారు? అక్కడ ఉన్నారు ఇసుకెత్త రాళ్ళు సైన్యం ఉన్నారని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈలోగా మోసే కర్ర చాపాడు. ఆ కర్ర చాపేటప్పుడు అందులో ఒంటి కన్ను ఉన్న చేపలు ఉన్నాయి. ఈ చేపలు ఏం చేస్తాయి? ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే దేవుడు వేగంగా గాలి పంపించాడో ఆ గాలి ఎలాగుందంటే ఒక కత్తిలాగా, ఒక ఖడ్గంలాగా ఉంది. ఆ ఖడ్గం అలా దూసుకుంటే వెళ్ళిపోతుంది నీటిలోంచి. వెంటనే ఇటువంటి వెళ్తున్న చేపలు కూడా ఏమయ్యాయి? అడ్డంగా రెండేసి ముక్కలు అయిపోయి అటు తలకాయ ఇటు సగం, కొన్ని అడ్డంగా ఇలాగా, కొన్ని ఇలాగా, కొన్ని పొడవుగా చీల్చబడ్డాయి, కొన్ని అడ్డంగా చీల్చబడ్డాయి. అటు చేప ముక్కలు ఇటు చేప ముక్కలు ఉన్నాయి. ఎప్పుడైతే ఆ దారి ఏర్పడిందో ఆరు నెలల్లో ముప్పై లక్షల మంది ఎర్ర సముద్రం దాటారు. అలా దాటినప్పుడు జరిగిన దృశ్యం ఏంటంటే ఆ వాడలో ఉన్న వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అచ్చి బాబోయ్, ఇజ్రాయెల్ దేవుడు సామాన్యుడు కాదు, యేసుక్రీస్తు సామాన్యుడు కాదు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అందుకనే వాళ్ళు ఆరాధన చేస్తారు. వాళ్ళు అక్కడ ఆరాధన చేస్తుంటే ఇక్కడ సముద్రంలో దేవుడు ఏమిచ్చాడు? బాట ఏర్పాటు చేశాడు అని ఆశ్చర్యంగా అది చూస్తూ ఉన్నారు. వాళ్ళు తర్వాత కాలంలో సాక్ష్యం, వాళ్ళు దాటారు. ఐగుప్తీలు వచ్చి మునిగిపోయి చచ్చిపోయారు. అవి నేటికి ఐగుప్తు మ్యూజియంలో ఐగుప్తీలు చనిపోయిన ఆ రథ చక్రాలు, ఆ మనుషుల యొక్క శల్యములు, ఎముకలను కూడా సాక్ష్యంగా పెట్టారు. సైన్యంకు అధిపతి యెహోవా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, వారిని ఎదిరించే వాళ్ళందరూ ఎలాగైపోతారని అక్కడ మ్యూజియంలో పెట్టారు. ఎంత ఆశ్చర్యం ఇక్కడ. అందుకనే ఏమంటున్నాడంటే వారు కోరిన రేవు, నూట ఏడవ కీర్తన ముప్పై చరణం, వారు కోరిన రేవుకు దేవుడు వారిని నడిపించను. దేవుడు నిన్ను నన్ను మధ్యాకాశం చేర్చాలనుకుంటున్నాడు, రాబోయే శ్రమ నుంచి నిన్ను తప్పించాలనుకుంటున్నాడు. కానీ నీకు ఒక అడ్డు ఉంది. ఏంటది? కోపం. విడిచిపెట్టాలి. నీకు ఇంకొక అడ్డు ఉంది, సనుగుడు. అది నీకు పునరుత్థానం లేకుండా చేస్తుంది. వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాట్లాడడం అతవానే లొల్ల అదంతా వదిలేయండి. క్రైస్తవులు అనేవాళ్ళు శాంతంగా ఉండాలి, నిమ్మలంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. యథార్థం అంటే అర్థం ఏంటో తెలుసా? ఎవరి జోలికి మనం వెళ్ళకూడదు. నిన్ను ఎవరు తిట్టినా, నిందించినా, ద్వేషించినా మాట్లాడకూడదు. ఓకే అనాలి. నువ్వు చెడ్డదానం అన్నారనుకో, అవునండి నేను చెడ్డదాన్నే. ఇటు చెడిపోయాడండి అన్నారనుకో, అవునండి అనాలి. నువ్వు మనుషుల దృష్టిలో చెడిపోయిన దానివైతే, చెడిపోయిన వాడు అయితే, నువ్వు అబద్ధికుడు అయితే దేవుని దృష్టిలో నీతిమంతుడు, పరిశుద్ధుడు అవుతావు. భూలోకంలో నువ్వు మంచోడు అని సర్టిఫికెట్ ఇస్తే పరలోకాన్ని పోగొట్టుకుంటావు. పరలోకపు తండ్రి నిన్ను అంగీకరించాలంటే శ్రమల్లోంచి వెళ్ళాలి. నీ నావ, నీ ప్రయాణం భూమిలో ఉంది. యేసుక్రీస్తు దేవుడు, అందుకనే ఆయన నీటిలో నడిచాడు, దేవుడని ప్రత్యక్షపరుచుకున్నాడు. నరుల్లో నరుడుగా మసిలాడు, అందుకని భూమి మీద నడిచాడు. భూమి మీద నడిచి మనుషులు రక్షించడానికి మనిషిగా వచ్చాడు. దేవుడిని నిరూపించడానికి సముద్రంలో నడిచాడు.
మరణాన్ని గెలిచి మూడో దినం తిరిగి లేచాడు. ఆయనే పరిశుద్ధ కన్యకలోంచి పుట్టినవాడు. ఆనాడు స్త్రీ ఆదాం అవ్వ కలిసి చెట్టు పండును చూసి ఏం చేసింది? చెట్టు పండు తిని సైతానుతో కలిసిపోయింది, పాపాన్ని తెచ్చింది. కానీ కొత్త నిబంధన మత్తయి సువార్తలో ఆమె యొక్క కుమారుని కన్ను ఆవిడ పైకి చూసింది. ఎవరిని? దేవదూతను చూసింది. మరియ దేవదూతను చూసింది. నీ మాట చెప్పును నాకు జరుగును గాక అన్నది. అలా చూసింది, పైకి నిత్య జీవం తెచ్చింది. ఒక స్త్రీ ద్వారాగా ఆ అవ్వ ద్వారాగా పాపం వచ్చింది, పైకి చూసింది. అదే పాపాన్ని కొట్టేయడానికి మళ్ళీ దేవుడు స్త్రీనే ఎన్నుకున్నాడు. అమ్మ, నువ్వు చాలా విలువైన దానవు, నీ కూతురు, నీవు, మీ కుటుంబం చాలా విలువైన వారు. మీరు వేకుజామున ప్రార్థన చేస్తే మీకు అన్నిటికీ పరిష్కారం అవుతుంది. ఆ స్త్రీ పైకి చూసి చెడిపోయింది, మరణం తెచ్చింది అవ్వమ్మ తల్లి. మరియమ్మ తల్లి ఇలా పైకి చూసింది, దేవదూత మాట విన్నది, నిత్యజీవనం తెచ్చింది. చివరి వరకు నమ్మకంగా ఆమె జీవించింది. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ఈ లోకానికి లోకరక్షకుడు, దేవుడే ఆమె గర్భాన్ని వచ్చాడు. ఆ తల్లి జీవితం ధన్యమైనది. అందుకనే కన్యకులు అనే మాట బైబిల్లో, కన్యకులు అని అంటే పరిశుద్ధులు. పరమగీతం మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఉంది. నువ్వు కన్యకగా ఉండాలి, పరిశుద్ధురాలుగా ఉండాలని. నీ కొన్ని అలవాట్లన్నీ విడిచిపెట్టు, ఇప్పుడే విడిచిపెట్టు, నా ముందే విడిచిపెట్టు. దేవుడు నీ పరిస్థితులన్నీ మారుస్తాడు. దేవుడి మాటలు దీవించను కాక పరిశుద్ధ ఈ వాక్యం బిడ్డలు దీవించండి. మహిమలో రాబోతున్న నీ రెండో రాకడ కొరకు వీరిని సిద్ధపరచండి. పాపం నుంచి, అబద్ధం నుంచి, అప్పుల నుంచి, రోగాల నుంచి, ఏహమైన ఆ దురా వ్యసనాల నుంచి, కంటి చూపుల నుంచి, త్రాగుడు నుంచి, అబద్ధాల నుంచి, అల్లరి నుంచి విడిపించండి, కేసుల నుంచి విడిపించండి. ఇప్పుడే ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వీరికి శాంతి సమాధానం ఇవ్వండి, వీరి సరిహద్దులు విశాలపరచండి, వీరి సంఘాన్ని అభివృద్ధి చేయండి. నీ ప్రభావం, నీ పరిశుద్ధాత్మతో వీరిని నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు ఇంకొంతకాలము ఆయుస్సు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి, నా ఆశలు నా కలలనే వెంబడించుచుంటిని. ఫలాలు లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఏనాడు కూలిపోదునో ఎరుగకుంటిని. నా మరణ రోదన ఆలకించుము ప్రభు, మరల నన్ను నూతనముగా చిగురు వేయని. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము. నీ పిలుపు నేను మరచి నా పరుగులోనే నలచితి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చే, నా అంతమెటుల నుండును భయము పుట్టుచున్నది. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసు నీ చేతికి ఇక లొంగిపోదును, విశేషముగా రూపించుము నా శేష జీవితం. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవా ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుస్సు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. మాకు జ్ఞానహృదయం కలిగినట్లుగా చేయి, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. కీర్తన తొంభై పన్నెండు. దేవా నన్ను కరుణించు, దేవా నన్ను మన్నించు, దేవా నన్ను శుద్ధి చేయి, నీ శిలువ రక్తంలో నన్ను కడగండి, నీ ఆత్మతో నన్ను అభిషేకించు. ఇక్కడ ప్రతి బిడ్డను దీవించు, మమ్మల్ని నీ రాకడ కొరకు సిద్ధపరచండి.
పరమ తండ్రి చిత్తము నెరవేర్చుట కొరకు పరము వీడి భువిపై కరుదెంచినవయ్యా. దేవునివై ఉండి మనుషుల చేత చిత్రహింస పడినావయ్యా. కొరడాల దెబ్బలు కొట్టి తలకు.